ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు గలరు. ఆ చాకలిది ముగ్గురు కోడండ్రు ఆశ్వీజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకొనేవారు. ఈ విధంగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారకు కోడలితో మేము స్నానమునకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసినది అని చెప్పి చాకలిది ముగ్గురు కోడండ్రను స్నానమునకు వెళ్ళిరి. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్నె ఊడ్చుకొని పత్తి చెట్టు నుండి కింద పడి ఉన్న ఒక పత్తి కాడ తెచ్చుకొని ఒత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా యుండుటకు ఆ దీపం మీద చాకలి బాణమూత వేసినది. అప్పుడు దానికి ఆకాశము నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానం ఎక్కి బొంతెతో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి యొడ్డునున్న దీపములు పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూచి చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంత మా కోడలేమిటి, స్వర్గమునకు వెళ్ళడమేమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడండ్రు ఆశ్చర్యంతో చూసిరి. అలా చూచిన ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలి కాళ్ళు పట్టుకొనిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్లను తీసుకొని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుచున్నావు. ఈమె శ్రద్ధా భక్తులతో పెట్టుకుంటుంది కాబట్టి దీనికి బొందెతో స్వర్గం ఇచ్చినాను, నీవు అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఈ కథ చెప్పి అక్షింతలు వేసుకోవలెను. దీనికి ఉద్యాపనం లేదు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.